కొంచెం దూరం, కొంచెం వెనక్కి ప్లీజ్, వెనక్కి.
ఏ తమ్ముడు ఇట్లా, తమ్ముడు సైడ్కి నువ్వు ఏమున్నావు?
ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధార్యతాం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాష్ట్రం ధార్యతాం ధ్రువం.
అమ్మ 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 అటు జరగమ్మా, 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 అటు జరగమ్మా, అటు జరగనా అమ్మ వెనక్కి.
సర్వకామార్థసిద్ధిరస్తు. ఈశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం యోధనం వసుః ధనమింద్రో బృహస్పత్ సర్వం నలో భువనావంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జనో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా.
సంతోషం. ఈ యొక్క కాలనీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆ రోజు ఇందిరమ్మ కాలంలోనే మరి కాలనీ నిర్మాణం అయింది. ఇప్పుడు మళ్ళా మన గౌరవనీయులకి నూతన భవనాలు ఈ రోజు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లిస్టులో అంటే L one, L two, L three అని ఉంటది. మూడు నాలుగు దఫాలుగా ఇల్లులు ఇస్తా ఉన్నాం కాబట్టి ఈ ఎల్ వన్ లో మరి నలభై నాలుగు మంది వస్తే ఈ రోజు వాళ్లకు మనం ముప్పై ఇరవై మూడు మందికి ఈ రోజు పత్రాలు ఇస్తా ఉన్నాం. తప్పకుండా మిగతా కూడా ఇవాళ రాలేదని అనుకోకండి. ఇంకా రానటువంటి వాళ్ళది కూడా ఈ వారం పది రోజులలో ఇంకా ఏమైనా ఉంటే లిస్ట్ అవుట్ చేసి కూడా ఈ కాలనీలో సంపూర్ణంగా ఇచ్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇల్లులు వచ్చింది కదా అని తీరికగా ఉండకుండా తొందరగా కట్టుకుంటే తొందరగా బిల్లులు ఇవ్వడానికి మన మంత్రి గారు సీనన్న గారు రెడీగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరైనా డబ్బులు లేకున్నా కూడా ఇక్కడ మహిళా సంఘాల వాళ్ళు ఉన్నారు, వారు కూడా వాళ్లకు అప్పులు ఇవ్వండి. ఇల్లులు కట్టుకునేటువంటి వాళ్లకు వాళ్ళ బిల్లులు పడంగానే మళ్ళీ మీ అప్పు మీకు ఇచ్చేస్తారు. కాబట్టి మరి తొందరలోనే వాళ్ళకు కూడా శాంక్షన్ చేస్తాం. మీకు అందరికీ తెలుసు, ఇరవై ముప్పై వేల మంది అర్హత ఉంటే మనం ఐదు వేల మందికి ఇస్తున్నాం. ఇంకా పదిహేను వేల మంది మిగులుతారు. మాకు రాలే మాకు రాలేని కాకుండా ఖచ్చితంగా ఇల్లు లేనటువంటి వాళ్ళకు మాత్రం ఇయ్యడమే మన బాధ్యత. కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. డెబ్బై నాలుగులో ఏర్పడ్డ మరి ఈ కాలనీ మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరి ఇల్లులు ఇచ్చి ఒక ఆధునికమైనటువంటి కాలనీగా, ఇందిరమ్మ కాలనీగా కూడా మీరు ఈ పేరు పెట్టుకున్నందుకు నిజంగా ఆనాడు ఇందిరాగాంధీ గారి హయాంలోనే ఇళ్ల కాలనీ ఏర్పడ్డది. ఈ రోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి హయాంలో, మరి మంత్రి గారు పొంగులేటి సీనన్న గారి హయాంలో ఇందిరమ్మ కాలనీకి సార్థకత ఏర్పడ్డందుకు నాకు కూడా చాలా చాలా సంతోషం.